హాయ్ హలో ఫ్రెండ్స్, మనకి హోమ్ మేడ్ స్వీట్స్లో ముందుగా గుర్తొచ్చేది గులాబ్ జాము. నేను ఎక్కువగా గులాబ్ జాము MTR mix గులాబ్ జాము వాడుతాను అనమాట. ఇంకా అదే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. గోరువెచ్చని పాలతో దీన్ని అయితే మిక్స్ చేసేస్తున్నాను. కొంతమంది హాట్ వాటర్తో కూడా కలుపుతారు, వాటికన్నా ఎక్కువగా పాలతో అయితేనే స్మూత్గా బాగుంటుంది అనమాట. మనకి ఉండలు కూడా పగిలిపోకుండా చక్కగా వస్తాయి. ఒక పావు గంట సేపు మూత అయితే పెట్టేసి పక్కన పెట్టాలి. ఈలోపు పాకానికి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. గ్లాసున్నర పంచదార అయితే తీసుకున్నాను. అంతే సేమ్ వాటర్ కూడా పోసేసి సన్న మంట మీద పొయ్యి మీద పెట్టేశాను. పాకం ఎక్కువగా కావాలనుకుంటే 2 గ్లాసులు పంచదార సేమ్ క్వాంటిటీ వాటర్ తీసుకుంటే సరిపోతుందనమాట. పాకం అయితే మరుగుతుంది. ఇంకా వండలు అయితే చేసేద్దాం వచ్చేయండి. వండలు అయితే చేసేసాను చక్కగా, చిన్న చిన్నవి చాలు. మనకి పాకంలో వేయంగానే అవి చక్కగా ఉబ్బుతాయి కాబట్టి చిన్నవి చేసుకుంటే బాగుంటుందని చిన్నయే చేస్తాను అనమాట నేను. ఇవైతే నెయ్యిలో వేపేస్తున్నాను. ఆయిల్లో కన్నా ఇలా నెయ్యిలో వేపితే టేస్ట్ బాగుంటుంది, తినడానికి కూడాను స్మూత్గా చూడటానికి సాఫ్ట్గా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి పాకం అయితే మరుగుతుంది. దాంట్లో ఇలాల్చి అలాగే ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటే మనకి స్వీటు ఎగుడు కొట్టకుండా తినటానికి బాగుంటుంది అనమాట. ఇదిగోండి పాకం అయితే ఇంకా రాలేదు, కొంత టైం పట్టుద్ది. తర్వాత కాసేపు ఆగి చూసిన తర్వాత పాకం అయితే రెడీ అయిపోయింది. కొంచెం లైట్గా అంటుకుంటే చాలన్నమాట. ఇంకా అవ్వంగానే వెంటనే కట్టేశాను. ఆ వేడి మీదే ఇవి గులాబ్ జాములు అయితే వేసేసాను. వండలు గంటితో తిప్పకుండా ఇలా రౌండ్గా తిప్పేసేసుకుంటే నలిగిపోకుండా నీట్గా ఉంటాయి. ఒక గంట తర్వాత అయితే చల్లారిపోయినాయి. ఇదిగోండి సర్వ్ చేసేస్తున్నాను. ఎప్పుడు కూడా నేనే టేస్ట్ చేసి చెప్తాను కదా, ఈసారి అయితే బాగా టేస్ట్ చేసి చెప్తాడు. మీరైతే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇదిగోండి టేస్ట్ చేశాడు, బాగుందంట. Bye friends, bye bye.